అమలు చేయబడుతున్న కార్యక్రమాల్లోకెల్లా అంటే ఈ పనికి
అది వత్తలేదు, ఇది వత్తలేదు.
ఏదైతుందో గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వ్యవసాయ కూలీలు పని లేని సమయం లోపల ఏదైతుందో పని లేకుండా వాళ్ళు ఇబ్బంది పడుతున్న ఒక భావనతోని వాళ్లకు సంవత్సర కాలం పని చూపెట్టాలనే భావన తలంపుతో ఏదైతున్నదో ఈ ఉపాధి హామీ పథకాన్ని మరి ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఉపాధి హామీ పథకంతో రెండు జరుగుతున్నాయి. ఒకటి ఏదైతుందో కూలీలకు పని లభిస్తుంది, రెండోది ఏదైతుందో మనం ఆస్తులు సమకూరుతున్నాయని చెప్పండి ప్రభుత్వానికి. ఇవాళ ప్రభుత్వం అమలు చేసి పెట్టే ఏ కార్యక్రమం కానివ్వండి, ఇలా ఇవాళ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు, గుంతలు తీస్తున్నారు.
అన్న లో లోపలికి పెట్టిన.
ఈ గుంతలతో ఏమవుతుంది, వర్షం పడేటువంటి ఒక నీరు ఏదైతుందో భూమిలో ఇంకి భూగర్భ జల మట్టం పెరిగి వస్తుంది, భూగర్భ జల మట్టం పెరిగి వస్తాయి. ఇలా హరితహారం ఉంది, హరితహారం గుంతలు తీయాలంటే కూడా వ్యవసాయ ఈ మన కూలీలు ఉపాధి హామీ కూలీలే, చెట్ల నీరు పోయాలని కూడా ఉపాధి హామీ కూలీలే. అంటే వాళ్ళు నిజంగా మొత్తం దేశంలో ఇవాళ అమలు చేయబడుతున్నటువంటి కార్యక్రమాలలో అన్నిటికంటే గొప్ప కార్యక్రమం ఏదైతుందో ఉపాధి హామీ పథకం అని చెప్పని చెప్పక తప్పదని చెప్పారు. ఇది రెండు రకాలు ఉపయోగపడుతుంది. ఒకటి జాబ్ అష్యూరెన్స్, రెండోది ఏదైతుందో ప్రభుత్వ పరంగా ఏదైతుందో ఆస్తులు సమకూర్చు మనకు ప్రభుత్వ కార్యక్రమాల అమలుకు తోడ్పడుతుందని చెప్పంటారు. కానీ ఈ కార్యక్రమం అమల్లో ఏదైతుందో భారతీయ జనతా పార్టీ ప్రస్తుతం అధికారంలో ఉన్న ఎన్డీఏ నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఏదైతుందో దీన్ని ఏ విధంగా నిర్వీర్యం చేయాలి. సాధారణ బడ్జెట్ ప్రతి సంవత్సరం పది శాతం పెరుగుతుంటుంది, కానీ ఎన్ఆర్ఈజీఎస్ బడ్జెట్ ఏదైతే ప్రతి సంవత్సరం పది శాతం కుదిస్తున్నారు. నీకు ఎనభై వేల కోట్లకి వెళ్ళి డెబ్బై రెండు వేల కోట్ల పట్టుకొచ్చిండ్రు, డెబ్బై రెండు వేల కోట్లకి వెళ్ళి అరవై వేల కోట్ల పట్టుకొచ్చిండ్రు. దాంతో ఏంటి, ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించాలన్నా నిర్వీర్యం చేసేట కుట్ర కొనసాగుతుందని చెప్పండి. కానీ ఉపాధి హామీ పథకం మరింత బలోపేతం కావాలంటే ఇది జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం ఆవశ్యకత ఉందని చెప్పండి.
కిందికి కొంచెం ముఖం మీద వస్తుంది.
మరి వంద రోజులు పని దినాలు ఇప్పుడు నేను పేర్కొన్నా కదా, అది ఏంటి, రోజంతా పనిచేస్తే కొన్ని సందర్భాలల్లో అది పూర్తి స్థాయి లోపల పనిచేయడం జరగలేదని చెప్పని ఆ వేతన కూలి ఏదైతుందో దాన్ని కోత పెడుతుంది.
కొంచెం కింద ముఖం మీద వస్తుంది.
ఆ వంద రోజులు ఏదైతుందో మీరు పని దినాలకు వేతనాన్ని ముడిపెట్టాలి, వేతనాన్ని ముడిపెట్టాలి. ఇలా మూడు వందలు కల్పించాలని చెప్పి తలస్తున్నా కానీ మూడు వందలు ఇంటూ వంద కనీసం ముప్పై వేల రూపాయలు సంవత్సరానికి కూలి పడే విధంగా సీలింగ్ పెట్టి రేపు ముప్పై వేల స్థానే నాలుగు వందల రూపాయలు కల్పింప చేయాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. వీళ్ళు పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా ఏదైతుందో మూడు వందల స్థానే నాలుగు వందలు చేయాలని చెప్పి సంకల్పిస్తుందని చెప్పారు. ఆ నాలుగు వందల రూపాయలు అంటే సంవత్సరానికి ఎంత కల్పింపజేయాలి, నలభై వేలు కల్పింపజేయాలి. ఆ నలభై వేలు కల్పింపజేయబడి మాత్రం ఏదైతుందో మనం ఆశించిన ఫలితం పొందగలుగుతాం చెప్పారు. అట్లా ఇంకోటి ఏమైపోయిందంటే ఇది ఈ జాబ్ కార్డ్ అనేది రేషన్ కార్డుతో ముడిపెట్టింది.
ఈ రేషన్ కార్డు ఇది గత దశాబ్దం కాలంకి కొత్తగా రేషన్ కార్డు జారీ చేయబడలేకపోవడంతో ఇలా కొత్తగా సంసారాలు ఏర్పడుతుంది, కొడుకు కోడలు వస్తున్నది. వచ్చినప్పుడు అయితే వాళ్ళు సపరేట్ జాబ్ కార్డు కావాలి కదా, సపరేట్ జాబ్ కార్డు కావాలి, సపరేట్ రేషన్ కార్డు కావాలి కదా. రేషన్ కార్డు లేకపోతే ఏమైపోయింది, ఈ కొత్త జాబ్ కార్డు రావటం లేదు. వీళ్ళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్పష్టంగా పేర్కొన్నారు, రాబోయే రెండు మాసాల కాలంలో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు అర్హత కలిగి ఉండి లేనటువంటి వారికి అందరూ రేషన్ కార్డు కల్పింపజేయడం జరుగుతుంది. కొత్తగా జారీ చేసి కల్పింప చేయబడటంతోనే ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల అమలు లోపల వాళ్ళకి లబ్ధి కూడుతుంది. ఇవాళ ఈ ఉపాధి హామీ పథకం లోపల కూడా ఏదైతుందో వాళ్ళ పని లభించే అవకాశం లభిస్తుందని చెప్పి అంటున్నాను. వీటితో ఏదైతుందో సమ్మర్ అలవెన్స్, ఇలా వేసవి ఇంత మండు టెండర్లు పనిచేస్తున్నా చెప్పడం మామూలు విషయం కాదు, వాళ్ళు అనుకున్న పని చేయలేరు. కాబట్టి ఏదైతే ఒక thirty five percent summer allowance ఇవ్వడం అందులో నిబంధన ఉన్నది. ఆ సమ్మర్ అలవెన్స్ కూడా ఇవాళ అమలు చేయబడటం జరగలేదు జరగలేదు సక్రమంగా. ఆ సమ్మర్ అలవెన్స్ అమలు చేయబడే విధంగా కూడా ఏదైతుందో మరి జిల్లా అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక దృష్టి చేపట్టాలని చెప్పి అంటున్నా. డ్రింకింగ్ వాటర్ సదుపాయం కూడా చెప్పంటున్నా. రెండు రూపాయలు పెద్ద విషయం కాదు, వాళ్ళు స్వయంగా అందరూ కూడా ఎవరి బట్టలు వాళ్ళు తెచ్చుకుంటుండే. గ్రామ పంచాయతీ సమకూర్చాలంటే అది అయ్యే తప్పు ఏదో చెప్పేది. రెండు రూపాయల కోసం ఇంత వ్యత్యాసం అని చెప్పి అంటున్నాను. ఇలా పని కల్పించేటువంటి యొక్క పనిముట్లు, ఇవాళ పనిముట్లు అనేది ఇవాళ ఈ ఎన్ఆర్ఈజిఎస్ కార్యక్రమంలో ఒక అంతర్భాగం అని చెప్పి అంటున్నా. మీ గడ్డపార కానీ, పారే కానీ, తట్టే కానీ ఇవన్నీ కూడా చెప్పంటున్నాను. ఇవన్నీ కూడా పనిముట్లు ప్రభుత్వం కల్పింప చేయాలని చెప్పి అంటున్నాను. ఇలా ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రధానం అని చెప్పి అంటున్నా. మీరు ట్రాన్స్పోర్టేషన్ కల్పి, ఎందుకంటే దాదాపు రెండు కిలోమీటర్లు వచ్చిందే, రెండు కిలోమీటర్లు వేసి నడవడము అప్పు రెండు కిలోమీటర్లు డౌన్ అంటే సాధ్యమై పనైనా? మీరు ట్రాక్టర్ పెడతారా లేకుంటే దాన్ని ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇస్తారా? ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కూడా ఇవ్వాలని చెప్పి అంటున్నాను. ఇలా ఫీల్డ్ అసిస్టెంట్, టెక్నికల్ అసిస్టెంట్ అని చెప్పి అంటున్నా. క్షేత్రస్థాయిలో ఏదైతుందో ఫీల్డ్ అసిస్టెంట్, టెక్నికల్ అసిస్టెంట్స్ ఉన్నప్పుడు మాత్రమే పర్యవేక్షణ జరుగుతుంది. వాళ్ళు చేసిన పని రికార్డింగ్ చేయాలని చెప్పడం కూడా వాళ్ళతో సాధ్యమవుతుంది. ఇవాళ ఇవన్నీ కూడా నమోదు చేయబడాలంటే మళ్ళీ కంప్యూటర్ కంప్యూటర్ ఆపరేటర్స్ ఇవాళ మండల స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ వాళ్ళ రెగ్యులరైజేషన్ అట్లే పెండింగ్ పడి ఉన్నది. ఇవన్నీ కూడా రెగ్యులరైజ్ చేసిన అవసరం ఉంది. వాళ్ళు శాశ్వత ప్రాతిపదికన ఇవన్నీ చేయబడాలని చెప్పంటే ఈ కార్యక్రమాన్ని రూపొందించింది, పొందుపరిచింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి దీని మీద పెటెంట్ రైట్ ఎవరికి ఉంటుందంటే కాంగ్రెస్ పార్టీకే ఉంటుంది. ఈ ఉపాధి హామీ పథకం మీద పెటెంట్ రైట్ ఎవరికి ఉంటుందంటే కాంగ్రెస్ పార్టీకే ఉంటుంది. దీన్ని మరింత బలోపేతం చేయాలనే భావన, సంకల్పం ఎవరికి ఉన్నది? కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది చెప్పండి. వాళ్ళు నేను ఏదైతుందో మొన్నటి శాసనసభ ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేకపోవటం, ఇలా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసే అవకాశం కల్పించిందే. దేవుని దేవల ఇండియా కూటమి అధికారానికి వస్తే సంతోషం. ఈవెన్ అదర్వైజ్లో నాకున్న అనుభవంతో అని చెప్పంటాను, నాకున్న అనుభవంతో అని చెప్పంటాను. ఈ అంశాన్ని ప్రత్యేకంగా పార్లమెంట్లో లేవనెత్తి ఉపాధి హామీ కూలీలు ఉన్నారు కదా, వాళ్ళకు న్యాయం జరిగే విధంగా ఇప్పుడు పేర్కొన్న అంశాలన్నీ కూడా వాళ్ళకు ఒక హక్కుగా కల్పింప చేయబడడం నా బాధ్యత అని చెప్పండి. ఇవాళ అందుకోసం ప్రత్యేకంగా నా ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఏదైతుందో ఇక్కడ సారంగపురం మండలం లోపల లక్ష్మీ ప్రాంతం లోపల ఈ కూలీలు కలవడానికి వచ్చింది. మరి వీళ్ళు ఇంతమంది ఆడబిడ్డలు ఏదైతుందో మరి నాపై ఉండే ఒక అభిమానంతో వాళ్ళందరూ కూడా నాకు అవకాశం కల్పించినందుకు మా ఆడబిడ్డలకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ మరి సెలవు తీసుకుంటున్నా. దయచేసి మిత్రులందరూ కూడా నాకు సహకరించి ఎన్నికల లోపల ఏదైతుందో మరి నా సుదీర్ఘ ప్రజా జీవితం ఆరు సంవత్సరాల శాసనసభ్యుడిగా, మరి పట్టభద్రుల నియోజకవర్గం శాసన మండలి సభ్యుడిగా, ఆరంభంలో పంచాయతీ సమితి అధ్యక్షుడిగా, ఇవాళ ప్రజాస్వామ్యంలోనే అత్యంత మరి చట్టసభ పెద్దది ఏది అంటే పార్లమెంట్. అటువంటి చట్టసభ పోటీ చేస్తున్నాను కాబట్టి దయచేసి అందరూ కూడా నాకు తోడ్పడే అవకాశం కల్పించాలని కోరుతూ సెలవు తీసుకోవటం. ఓ మిత్రుడు ఏం మాట్లాడుతున్నా అని తెలియాలయ్యా. ఇప్పుడు ఆయన శాసనసభ్యుడిగా ఉండి ఆరిట్లు ఏదైతుందో ఇవాళ నాలుగు అమలైనవి, ఒకటి ప్రాసెస్లో ఉన్నది. ఇప్పుడు మేము ఇప్పుడు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఏదైతుందో ఉచిత రవాణా సౌకర్యం ఒక గ్యారంటీ. నేను మిత్రుడు అడుగుతున్నా సంజయ్ బాబు గారిని, ఇలా ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యం అమలవుతుందా అయితే లేదా? నెంబర్ టూ, ఇలా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరా అమలవుతుందా లేదా అని చెప్పి అంటున్నా. ఐదు వందల రూపాయల వరకు ఏదైతుందో మరి గ్యాస్ సిలిండర్ అందింపజేసి ఐదు వందల రూపాయల కంటే అదనంగా చెల్లించేది తిరిగి ఇచ్చే విధంగా కార్యక్రమం అమలవుతుందా లేదా? మూడైనయ్యా. రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయల వరకు ఏదైతుందో ఉచిత వైద్య సదుపాయం కల్పింపజే కార్యక్రమం అమలవుతుందా లేదని చెప్పి అంటున్నా. ఇలా గృహ నిర్మాణ కార్యక్రమం చెప్పి అంటున్నా. దశాబ్ద కాలం ఏదైతుందో గృహ నిర్మాణ కార్యక్రమం మీరు నిర్వీర్యం చేస్తే ఇవాళ ప్రతి నియోజకవర్గంలో ముప్పై ఐదు వందల ఇల్లు నిర్మాణం చేపట్టబడే విధంగా ఏదైతుందో కార్యక్రమం ఇవాళ ఆరంభింపజేయడం జరిగింది. ఇలా రైతాంగం సంబంధించిన రుణమాఫీ చెప్పంటున్నా. మీరు ఐదు సంవత్సరాలు తీసుకున్నారా? మీరు ఐదు సంవత్సరాలు తీసుకున్నారు. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఐదు మాసాల్లో అమలు చేస్తామని చెప్పి అంటున్నాం. ఐదు మాసాలు అని చెప్పి అంటున్నాం. By August fifteenth deadline ముఖ్యమంత్రి గారు స్పష్టంగా పేర్కొన్నారు. బై ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఏదైతే మీరు రుణమాఫీ అమలు చేయబోతున్నామని చెప్పని. ఇలా వరి ధాన్యంపై ప్రోత్సాహం ఐదు వందల రూపాయలు క్వింటల్ అని చెప్పి అంటున్నా. బై ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మేము అమలు చేయబోతున్నామని చెప్పి అంటున్నాం. అట్లాగే మీరు అమలు చేస్తున్నట్టు రైతు బంద్ ఏదైతుందో దానికి అదనంగా ఇంక ఇరవై ఐదు వందలు పంట కాలాన్ని కల్పించి సంవత్సరాన్ని పదిహేను వేలు కల్పింపజేయబడే విధంగా అమలు చేయబోతున్నాం రేపు వచ్చే ఖరీఫ్ పంటలు ఉండని చెప్పి అంటున్నాం. ఇలా కళ్యాణ లక్ష్మి ఏదైతుందో ఇవాళ మీరు లక్ష పదహారు వేల రూపాయలకు అదనంగా తులం బంగారం జోడించిస్తామని చెప్పి అన్నాం. ఇవాళ మీ పంచాయతీ నుండి ఒక ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అయితే ఎప్పుడైనా మీ బకాయిలు ఇవాళ చెల్లింపు చేసేది ఎక్కడి ఎప్పటి మీ బకాయిలు అని చెప్పి అంటున్నా. గత ప్రభుత్వము పెండింగ్ పెట్టి చెల్లింపు చేయని ఇవాళ కళ్యాణ లక్ష్మి బిల్లులు ఏదైతుందో చెక్కులు ఏది వాళ్ళు పంపిణీ చేస్తున్నాం. ఆగస్టు సారీ డిసెంబర్ సెవెంత్కి వెళ్ళి జరిగే కళ్యాణాలు పెళ్లిళ్ళన్నీ కూడా లక్ష పదహారు వేల తోడు అదనంగా తులం బంగారం జోడికి ఏదైతుందో అమలు చేయబోతుంది ఈ ప్రభుత్వం చెప్పంటున్నారు. ఇవాళ మిత్రులు సంజయ్ బాబు గారు ఏదైతుందో తెలిసి బాధ్యతతో మాట్లాడాలి, బాధ్యతతో మాట్లాడాలి. ఇవాళ ఒక ప్రజాప్రతినిధి అనేవారు విమర్శ చేయవచ్చు, తప్పులేదు దాంట్లో, కానీ బాధ్యత రాహిత్యంగా మాట్లాడడం సమంజసం కాదు.